రైతులందరికీ నమస్కారం. FARMAR SHIVA వచ్చినారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే కాలువ కథ వచ్చినాము. కాలువ అయితే ఈ విధంగా జేసీబీ కొత్త చేసినారు. ఇక్కడ నీళ్ళు వేస్ట్ లేకున్నట్లు ఈ విధంగా చేసినారు ఫ్రెండ్స్. ఇంకోటి రైతుకి చాలా ఇబ్బంది అవుతుంది. తాగడానికైతే నీళ్ళు వచ్చడానికి నింపుకోరా ఒకసారి ఇక్కడైతే నింపుకోకపోతే ఇక్కడ ప్యాంటు అయితే చేయలేదు ఫ్రెండ్స్. మనకి అంత సాపు చేసినారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా తాగాలో చెప్పండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి. నీళ్ళు రైతులు చాలా కష్టం ఉంది. పశువులకు కూడా నీళ్ళు తాగలేదు ఫ్రెండ్స్. ఎలా అంటే ఎలా ఏడన్నా ప్యాంటు చేసినారు చూడండి ఫ్రెండ్స్. ప్యాంటు ఒక్క ప్యాంటుకు ఒక్క ఏడన్నా ఒక్కటి కూడా చేయలేదు. ఇవి ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకోటి ఈత రాకున్న వాళ్ళకి చాలా కష్టం ఫ్రెండ్స్ మనకైతే ఫ్రెండ్స్. ఇంకోటి నీళ్ళు కట్ అయినవి రైతులకైతే చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. ఇంకోటి నీళ్ళు మిరప చేసినారు చాలా మంది. ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ కూడా పింజ అనేది ఇప్పుడు స్టార్టింగ్ అవుతుంది. కానీ ఇప్పుడైతే ఈ నీళ్ళు కట్ అయిన ఫ్రెండ్స్ రైతులు అయితే చాలా బాధపడుతున్నారు. ఎక్కువగా నీళ్ళు ఉంటున్న ఫ్రెండ్స్ మనకి కొన్ని తాగడానికైతే యూజ్ అవుతుంది. దీనిలో అయితే మనకైతే చాలా నలుగురు అయితే చనిపోయారంట. ఒక రైతు అయితే చెప్పినాడు. మనకైతే ఇట్లా ఉంది కాలువ, నీళ్ళు కట్టడానికి పోతే చాలా హైట్ చేసినారు, 3-4 వేసినారు. ఎక్కడైతే ఏం రాత్రి నిద్ర లేదు ఫ్రెండ్. అన్న ఏం చేయాలంటున్నారు అయితే నేనైతే ఇట్లా కాలువకి వచ్చి ఈ విధంగా చూపిస్తున్నాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేసినారు. చాలా ఇబ్బంది అయింది చాలా రైతుకైతే. ఓ నీళ్ళు అయితే ఇట్లా పాస్ ఉన్నవి. ఇదిగో ఇది తెల్లగా ఎట్లా ఉంది చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఇట్లా వచ్చి జాగ్రత్త పడేస్తారు. నీళ్ళు దెన్ని వస్తే జాగ్రత్త జారుకొని అంతా కొడుకొని పెడతారు. ఈత రాకుండా ఈత వచ్చిన అయితే ఎట్లా చేసి ఫ్రెండ్స్ వాళ్ళు ఈత కానీ బయటకు వస్తారు. ఇక్కడ జన కూలోకి నీళ్ళు నింపుకుంటా కాలువ దగ్గరకు వస్తే చాలా ఇబ్బంది ఫ్రెండ్స్ వాళ్ళకి. ప్యాంటులు ఉంటే కదా దిగేకి, వాళ్ళకైతే చాలా రిస్క్ పడుతుంది. ఎలా నింపుకోవాలని భయపడుతున్నారు. ఇట్లాంటివి చేయలేదు ఫ్రెండ్స్. చాలా అయితే రైతులు చాలా బాధపడుతున్నారు. మేమైతే ఇక్కడైతే పనికైతే వచ్చినాము. మీకు చూడడానికైతే కాలువ ఇలా ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో లోపల రాయి బండ ఎలా కనబడుతుంది అక్కడ పాస్ అంటారు ఫ్రెండ్స్ దీన్ని. ఇదిగో ఈ పాస్ అనేది కాలు పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలా జారుతుంది ఇది. ఇలాగంటే జారుతుంది ఇది, చాలా డేంజర్ ఇది. మీ ఎక్కడైనా కాలు దగ్గర వెళ్తే జాగ్రత్త ఫ్రెండ్స్ మనకి. ఇక్కడ కాలు పెట్టుకోకుండా అక్కడ, ఎందుకంటే ఈ కాలువ అనేది ఈ విధంగా హీట్ చేసినారు ఫ్రెండ్స్ మనకి. ఏం చేస్తారు ఫ్రెండ్స్, రైతు ఎంత కష్టము, చాలా ఇబ్బంది చేసింది. ఏం చేస్తారు ఫ్రెండ్స్, మన రైతులది ఎవరు పట్టుకోవటం లేదు ఫ్రెండ్స్. రైతు రాజు అంటారు, ఈ విధంగా కష్టం ఉంటుంది. రాత్రి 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 మనకి చాలా కష్టం ఉండదు. నీళ్ళు అది విధంగా అంత అయిపోయినవి. ఏం చేస్తారు ఫ్రెండ్స్, కొన్ని ఉన్నవి నీళ్ళు తాగడానికి కూడా లేదు రైతులకి. ఎక్కడ పొలానికి ఏమైనా పని చేసేకొస్తే నీళ్ళు ఇంట్లో కానీ మా ఊర్లో నింపుకోరావాల, ఇక్కడైతే నీళ్ళు అయితే లేవు. చాలా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉంది. ఎంత హైట్ చేసినారు ఫ్రెండ్స్, మీరన్నా చూసుకోండి. ఇదిగో మేమైతే ఇట్లా కాలు జారుతున్నవి, అలాగే ఎక్కుతున్నాను పైకి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కాలువ అంతా మొత్తం అంతా చూపిస్తున్నాను మీకు. ఇదిగో అక్కడి నుంచి చూడండి ఫ్రెండ్స్ ఇట్లా ఉంది కాలువ. భారీ చాలా హైట్ అయితే చేసినారు. అప్పుడైతే మామూలుగా ఉన్నాయి, ఇప్పుడైతే నీళ్ళు వేస్ట్ చేయకుండా అయితే చేసిన. అక్కడైతే ఇంక ప్యాంట్ కూడా వేయలేదు ఫ్రెండ్స్. ఈ విధంగా ఉన్న మనకి చాలా కష్టం ఉంది మన ఇది కాలం అనేది ఫ్రెండ్స్. ఇంకోటి మా ఛానల్ చూస్తారని సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. నా వీడియో ఇంకోటి ఎక్కడికి వెళ్తుంది నాకు తెలియదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఫార్మర్స్ రోజు పెడుతున్నాడు, చాలా ముందుకు సంపూర్ణ కోరుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మళ్ళీ రేపు కలుద్దాము, ఉంటాం ఫ్రెండ్స్ మళ్ళీ.